Audio Jungle. Audio Jungle.
బి.యన్ రెడ్డి నగర్ డివిజన్ పరిధిలోని విజయపురి కాలనీలో నూతన విహార కిచెన్ రెస్టారెంట్ను ముఖ్య అతిథులుగా విచ్చేసి బి.యన్ రెడ్డి నగర్ డివిజన్ జీహెచ్ఎంసీ కార్పొరేటర్ మొద్దు లచ్చిరెడ్డి గారు ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వైదేహి నగర్ కాలనీ అధ్యక్షులు దామోదర్ రెడ్డి, రెస్టారెంట్ యజమాని Vignesh, Lions Club member Ravinder Reddy మరియు తదితరులు ఉన్నారు.
నేనే కస్టమర్. మాకు ఏం చెప్తారో, మీరు ఏమేమి ఐటమ్ ఇస్తారో చెప్పండి.
నమస్కారం అండి.
గట్టిగా.
ఇక్కడ విజయపురి కాలనీ రోడ్ నెంబర్ వన్లో కొత్తగా విహార కిచెన్ అనేది స్టార్ట్ చేయబడింది. ఇక్కడ ఏంటంటే ప్రతిదీ చాలా నీట్గా అండ్ చాలా టేస్టీగా ఇవ్వడం జరుగుతుంది, అండ్ ఆల్సో వెరీ వెరీ హైజెనిక్గా.
హైజీనిక్.
ఓకే, ఇక్కడ దీంట్లో ఏం- ఇక్కడ ఏమేమి ఇక్కడ ఉంటాయంటే Korean and spe especially for the continental and Chinese, this మూడు ఈ మూడు సెగ్మెంట్లో ఇక్కడ ప్రతిదీ సర్వ్ చేయబడుతుంది.
ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది మీకు ఈ వర్క్లో?
ఆ, ఈ వర్క్లో దాదాపు ఈ ఈ యొక్క ఎయిట్ ఇయర్స్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ ఉంది.
ఈ ప్రారంభోత్సవ ఆఫర్ ఏమైనా ఉన్నాయా?
ఎస్ ఎస్ ఉన్నాయి. ప్రతిదీ కూడా ప్రారంభ ఈ కాంటినెంటల్లో ప్రతిదీ కూడా ఆఫర్ కింద ఇవ్వబడుతుంది.
ఆన్లైన్లో స్విగ్గీ కానీ జొమాటో కానీ ఉన్నాయా?
ఎస్ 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 ఉన్నాయి.
ఫ్రీ డెలివరీ ఉందా? అలాంటి ఎంత ఎంత రేడియేషన్లో ఉంటుంది?
ఫ్రీ డెలివరీ ఉంది. Near to three to four four kilometers free delivery.
ఎంత పర్చేజ్ చేయాలి? ఎంత పర్చేజ్ చేయాలి?
ఇది కంపెనీ
విహార రెస్టారెంట్ కిచెన్ స్టార్ట్ చేస్తున్న శ్రీ విఘ్నేష్ గారికి, తర్వాత మీకు ఆ, విఘ్నేష్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.
నా పేరండి?
ఈయన ఈ రెస్టారెంట్ను చాలా బాగా నడిపించి ఇంకా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ, ఆ, వారికి భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, ఎలా దినదినాభివృద్ధి చెంది ఇంకొక బ్రాంచ్ కూడా ఓపెన్ చేసే స్థితికి రావాలని కోరుకుంటూ ఆ, ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇలాంటి బ్రాంచ్ ఇలాంటి బ్రాంచీలు. Thank you thank you.
నా పేరు రియల్టర్ రాజేష్, మా మిత్రుడు విఘ్నేష్ అండ్ నేను ఇక్కడ పన్నెండు సంవత్సరాలుగా ఉంటున్నాం వనస్థలిపురంలో. ఎప్పుడన్నా ఫ్రెండ్స్ తోటి సరదాగా బయటికి వెళ్ళి ఒక మంచి కాంటినెంటల్ ఫుడ్ తిందామంటే ఈ ఏరియాలో ఒక సరైన ప్లేస్ లేదు. అలాగే ఫ్యామిలీస్ తోటి ఎవరైనా వచ్చి కాస్త పీస్ఫుల్గా మంచి క్వాలిటీ హైజీనిక్ ఫుడ్ని, అది కూడా పీస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో ఎంజాయ్ చేస్తూ తీసుకుందామన్నా కూడా సరైన ఎక్విప్మెంట్ అంటే ఒక ఎన్విరాన్మెంట్ ఇక్కడ లేదనమాట. అన్నీ ఆలోచించి మన మిత్రుడు కూడా దీని గురించి ఒక సంవత్సర కాలంగా కొంచెం సర్వేలు చేసి అన్ని రకాల ఎంక్వైరీలు చేసి మంచి ఉద్దేశంతో, అది కూడా ఏరియా ప్రజలకి కాస్త అందుబాటు ధరలో ఉండేటట్టు అంత హైజీనిక్గా మంచి కొన్ని ఇంపోర్టెడ్ క్వాలిటీ మెటీరియల్ వాడుతూ చాలా పీస్ఫుల్గా అందుబాటు ధరల్లోనే తీసుకొచ్చారు. తొందరలోనే ఇంకా కొన్ని మంచి బ్రాంచ్లు ఓపెన్ చేయాలని కోరుకుంటూ ఆల్ the best.
క్వాలిటీ హైజీనిక్స్ ఫుడ్ తినాలి అని అంటే నియర్ బైలో అన్ని చిన్న కె చిన్న కెఫేసే ఉన్నాయి కానీ, అంటే రోడ్ సైడ్సే ఉన్నాయి కానీ, కెఫెటేరియా లాంటి ఇంత మంచి ఎన్విరాన్మెంట్లో హైజీన్గా మెయింటైన్ చేసే కెఫెటేరియాస్ ఇక్కడ లేవు. నా మిత్రుడు ఇక్కడ నియర్ బై ఓపెన్ చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. సో మా మిత్రుడు దినదిన అభివృద్ధి చెంది మంచి సక్సెస్ తీసుకోవాలని చెప్పేసి ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము. All the best, congratulations.
Thank you, thank you.